Breaking news చూస్తున్నాం. గేమ్ చేంజర్ ఈవెంట్ చూసి తిరిగి వస్తూ ప్రమాదానికి గురైన యువకుల ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. కాకినాడ రూరల్ గైకలపాడులో మృతుల నివాసాల వద్ద రోదనలు మిన్నంటుతున్నాయి. తాము వద్దన్నా మాట వినకుండా ఈవెంట్కి వెళ్లారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ అభిమాన నటుడు రామ్ చరణ్ ని చూసేందుకు వెళుతున్నామని చెప్పి వెళ్లిన యువకుల తల్లిదండ్రులు వాపోతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కామేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు,
ఫోన్ పట్టుకోండి. ఎస్ గాయత్రి, చూసుకుంటే ఏదైతే ఉందో మన రాజమహేంద్రవరం శనివారంలో జరిగిన game changer event movie pre release event ముగించుకుని తిరిగి వెళ్తుండగా ఇద్దరు యువకులు అయితే మాత్రం ప్రమాదానికి గురయ్యారు. దీనికి సంబంధించి అయితే మాత్రం ఏదైతే ఉందో ఏడీబీ రోడ్ అంటే రాజమండ్రి టు కాకినాడ వెళ్తున్న ఏడీబీ రోడ్ కార్గిల్ ఇండస్ట్రీ వద్ద అయితే మాత్రం ఒక ఐసర్ వ్యాన్ అయితే మాత్రం ఇద్దరు యువకులను అయితే మాత్రం దాన్ని ఢీకొట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ ఇద్దరు యువకులు కూడా స్పాట్లో అయితే మృతి చెందారు. దీనికి సంబంధించి మణికంఠ ఎవరైతే ఉన్నారో ఒక యువకుడు మణికంఠ స్పాట్లో అయితే ఇంజూరీ అయితే మాత్రం పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే మాత్రం షిఫ్ట్ చేశారు. ఈ సందర్భ షిఫ్ట్ చేసిన వెను వెంటనే కొంతసేపు ఉన్నప్పటికి కూడా తన ప్రాణాలు అయితే విడిచారు. ఈ సందర్భంగా మరో వ్యక్తిని మరో వ్యక్తి ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన చరణ్, ఆయన కూడా కాకినాడ రూరల్ ఏదైతే ఉందో మెడికల్ హాస్పిటల్కి అయితే మాత్రం జాయిన్ చేసిన వెను వెంటనే ఆయన కూడా ప్రాణాలు విడ విడవడం జరిగింది. ప్రస్తుతం మణికంఠ కుటుంబ సభ్యులు అయితే మనతో పాటు ఉన్నారు. మొత్తం కూడా ఇక్కడ అంటే చేతికి అందొచ్చిన తనయుడు ఇలా అర్ధాంతరంగా ఎలా తనువు చాలించారని చెప్పి కుటుంబంలో విచ విచారఛాయలు అయితే అలుముకున్నాయి. ప్రస్తుతం ఆమె తల్లిగారు అయితే మనతో పాటు ఉన్నారు. ఓ పక్క పవన్ కళ్యాణ్ కూడా దీని మీద అయితే స్పందించారు. అంటే మేము అందరం మేము ముందు చెప్పాం, ముందుగా ఏ విధంగా ఎంత సేఫ్గా వచ్చారో అంతే సేఫ్గా ఇంటికి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి అయితే విజ్ఞప్తి చేసాం. అయినప్పటికీ కూడా అనుకోని సంఘటన జరగడం వల్ల మణికంఠ అంటే చరణ్ మృతి చెందడం చాలా బాధాకరంగా అనిపించింది. వీళ్ళని కూడా మా పార్టీ తరఫున అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా మేము ఆదుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఒక హామీని అయితే ఇచ్చారు. ప్రస్తుతం మనతో పాటు మణికంఠ నివాసంలో అయితే మాత్రం ఉన్నాం. మణికంఠ కుటుంబం మొత్తం కూడా రోధిస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. మణికంఠ తల్లిగారు అయితే మాత్రం మనతో పాటు ఉన్నారు. అమ్మ చెప్పండి, మీ అబ్బాయి అంటే రామ్ చరణ్ అభిమానంతో మీరు చెప్పాడు ఇంటికి చెప్పండి,
అమ్మమ్మ అంతా వెళ్ళాడు బాబు. ఆఫీసు శనివారం సెలవు బాబు. మూడు గంటలకి టిక్కెట్లు అందినాయి బాబు. అమ్మ రాజమండ్రి మీటింగ్కి వెళ్తాను, రామ్ చరణ్ మీటింగ్, పవన్ కళ్యాణ్ మీటింగ్ అన్నాడు బాబు. వెళ్తే వెళ్ళు బాబు అన్నాను. టిక్కెట్లు ఇచ్చి వెళ్ళిపోయారు బాబు మూడు గంటలకే. ఐదు గంటలు ఐదున్నరకు బయలుదేరి వెళ్ళారు బాబు నలుగురు ఫ్రెండ్స్. నాకు టిక్కెట్లు పెట్టుకుని వెళ్ళారు బాబు. అందులో ఇద్దరు వెళ్ళిపోయారు బాబు. వచ్చేటప్పుడు ప్రాణాలతో రాలేదు నా కొడుకులో. వెళ్ళేటప్పుడు ఒకటే చెప్పాడు బాబోయ్, అమ్మ నీ మీటింగ్కి వెళ్ళి వస్తాను, పదిన్నర కల్లా వచ్చేస్తాను, వంట చేసి ఉండొచ్చమ్మా, అక్కడ దారిలో తిన్నాడు కొడుకోయ్. నా కొడుకు వచ్చేటప్పుడు మధ్యలో మాయమైపోయాడు కొడుకోయ్. నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరు, బీటెక్ కూడా చదువుతున్నాడు నాయనోయ్. రెండు పోయినాయి బాబు, రెండు రెండు మీటింగ్ చేసుకొచ్చాడు బాబు నా కొడుకు. ఇవన్నీ ఎక్కడ పెట్టాడో రోడ్డు మధ్యలో ప్రమాదంలో చచ్చిపోయాడు లారీ గుద్దేసి బాబోయ్. ఇద్దరు కొడుకులు చరణోయ్, నా పండు నా పండు మణికంఠ.
ఎన్ని గంటలకు తెలిసిందమ్మా కబురు ఇలా జరిగింది?
నాకైతే అది మా వాళ్ళందరికీ సందకాడు తొమ్మిదిన్నరకే తెలిసిందంట బాబు. నా తల్లిని నేను కన్నదానికి నాకు చెప్పలేదు, గుండె ఆగిపోతాను. నిన్న తొమ్మిది నిన్న పదకొండు గంటలకు నాకు చెప్పారు బాబు. చుట్టాలు అందరూ వచ్చాక తెలిసింది బాబు. అప్పటి వరకు నీ కొడుకు బతికే ఉన్నాడు అని చెప్పారు బాబు. నేను తెల్లవారులు ఫోన్ చేస్తానని నా కొడుకు ఫోన్ ఎత్తలేదు బాబు. ఇంకా వస్తాడని దారులు చూస్తా ఉన్నానే, ఏ రోజు నేను చూస్తా ఉన్నాను దారిలో వస్తాడు వస్తాడు తెల్లారి వరకు రోయ్. నాలుగింటికి మూడింటికి రెండింటికి పన్నెండింటికి తొమ్మిదింటికి ఫోన్ చేస్తాను అన్నాడే. తొమ్మిదిన్నరకై పోయాను పోయిందంట బాబు కొడుకు. నా కొడుకు చదువుతున్నాడమ్మా, ఉద్యోగం చేస్తున్నాడు బాబు. నా భర్త చిన్నప్పుడే చచ్చిపడి, పిల్లలు చిన్నప్పుడు నేను ఎంగిలి సామానంతో పని చేసుకుంటా పాచి పనులు బతుకుతున్నాను, పెంచుకున్నాను పిల్లలు. నా పిల్లలందరినీ పెద్ద పిల్లల్ని పెళ్లి చేశాడు బాబు. నా కొడుకు అప్పు చొప్పు చేసో అప్పులన్నీ తీరుతున్నాడు, ఉద్యోగం చేసి బాబు చదువుకుంటాను. ఈలాగానే దేవుడు ఎత్తిపోయాడు బాబు, ఇంటికి రానివ్వలేదు నా బాబోయ్. నా శరణోయ్, నా పండు, ఇద్దరు కొడుకులు ఒకసారే జాయింట్గా చచ్చిపోయారు బాబోయ్. నా పండు నేనేమని చెప్పనమ్మా.
అంటే మీకు ఏం చెప్పాడమ్మా, మేము ఇలా వెళ్తున్నామని చెప్పారు అక్కడికి ఇలా ఈవెంట్కి వెళ్తున్నాం
ఇంటికాడ చెప్పి వెళ్ళాడు బాబు, టిక్కెట్లతోనే వెళ్ళాడు బాబు. ఈవెంట్ జరుగుతుందమ్మా, శనివారం ఆఫీస్ సెలవమ్మా, వెళ్ళమంటావా అమ్మా అంటే వెళ్ళు బాబు, నువ్వు ఓట్లన్నీ ఏం చేయవు పవన్ కళ్యాణ్ గారికి, వెళ్ళు బాబు, పెన్షన్ అందరినీ పోగేసి ఓట్లన్నీ ఈ సంవత్సరం ఓట్లు వచ్చినాయి పెన్షన్ అందరికీ బాబు, ఓట్లన్నీ వేయించాడు బాబు. మనం అందరం పవన్ కళ్యాణ్ గారికి వేద్దాం ఓట్లు అన్నాడే, అందరినీ దగ్గరుండి ఓట్లు ఏం చేశాడు బాబు. ఓట్లు ఏం చేయక ఇవాళ మీటింగ్ నాకు ఆఫీస్ సెలవు ఉందమ్మా వెళ్తాను సరదాగా అన్నాడు. టిక్కెట్లు వచ్చిన మూలనోయ్ టిక్కెట్లు పట్టుకుని వెళ్ళారమ్మా నలుగురు కొడుకులు నోయ్. నలుగురిలో ఇద్దరు మాయమైపోయారు బాబోయ్. నేనేమని చెప్పను బాబోయ్, నాకేముందమ్మా, నాకు దిక్కు మొక్కు లేదు, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు నా కొడుకు. నా కొడుకు ఏమీ అనుభవించలేదు సుఖమాలో. నా కొడుకు ఎంత మంచోడో బాబోయ్, వజ్రాల కోట అమ్మోయ్, వజ్రాల కొడుకులు ఇద్దరు బాబోయ్. నేనేం చేయనమ్మా, ఇప్పుడు తిరిగి వస్తారనుకున్నాను మీటింగ్లోంచి, మీటింగ్లో దారిలో మాయమైపోయాడని నాకు నిన్నటిదాకా తెల్లలేదు బాబోయ్. ఇవాళకు మూడు రోజులు అయిపోయి చచ్చిపోయో. నేనేమని చెప్పను తండ్రి. వస్తాడని చూశాను, ఫోన్ చేస్తుంటే కట్టేసి ఊరు ఎవరెత్తేవారు కదమ్మోయ్, నీకెవడు కూడా చచ్చిపోయాడని అనలేదమ్మా. నేనేం చేయను బాబోయ్, నాకు దిక్కు మొక్కు లేదమ్మోయ్, నా కొడుకు నేను.
అంటే మీరు మీకు Janasena నుంచి కానీ అధికారులు ఎవరైనా వచ్చి ఏమైనా హామీ ఇచ్చారమ్మా, ఇలా ఏమైనా మేము చూసుకుంటాం అని ఏమైనా అధికారులు ఎవరైనా వచ్చారమ్మా?
వచ్చారు బాబు, ఇందాక వచ్చి చెప్పారు బాబు, మేము ఉన్నాం నీకు హామీ ఇస్తున్నాం, మా వాళ్ళు అందరం నీకు హామీ అండగా అండగా ఉంటాం అని చెప్పారు బాబు. ఎంతమంది అండకుండా నా కొడుకుని తీసుకెళ్ళారు అమ్మ. నా వజ్రాల కోట ప్రపంచం మీద లేడు బాబు, అంత మంచి కొడుకు అమ్మ, ఏ అలవాట్లు లేని కొడుకు బాబు. నేను ఎక్కడి నుంచి కొని తెచ్చుకోనమ్మా, కోట్లు ఎట్టుకున్నారు రాడు బాబు. అంత అందగాడు, అంత మంచి బుద్ధి, అంత అంత మంచోడమ్మోయ్. ఎంతమంది ఫ్రెండ్సో బాబు, నిన్న రోడ్లు అట్టలేదు నా కొడుకుని చూడడానికి వచ్చిన వాళ్ళు. నేనేం చేయనమ్మో నా బాబోయ్, నా కూతురికి నాకు దిక్కు మొక్కు లేదు నాను. నేను ఎవరికి చెప్పుకోని తండ్రి, వస్తావే అనుకున్నాను కానీ చచ్చిపోతావు అనుకున్నానా దారిలో. నా బాబు లారీ గుద్దే చచ్చిపోతావా బాబు, సడన్గా చచ్చిపోయావా? ప్రాణం ఉంటే బతికించుకుంది బాబు. నేను మంచం మీద వేసుకుని ఏ ప్రాణం లేదు, ఇద్దరు కొడుకులు ఒకలాగా చచ్చిపోయారు. నా చరణోయ్, నా పండు, నా పండు.
ఇది ప్రస్తుతం ఇక్కడున్న పరిస్థితి. తమ ఆ తల్లిగారు అయితే మాత్రం తమ కొడుకుని, చేతికి అందొచ్చిన కొడుకు గత రెండు సంవత్సరాల నుంచి ఆ, తను జాబ్ సాఫ్ట్.